సిరిసిల్ల నియోజకవర్గ congress కార్యకర్తలకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ రోజు తిరిగి congress పార్టీ మాతృ సంస్థలకు విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం చెప్పి ఇక్కడ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రేపు మూడో తారీఖు వస్తే ఒకసారి please Congress party, Congress party, Congress party అధికారంలోకి వచ్చే మూడో తారీఖు అయితే రెండు నెలలు అరవై రోజులు. ఇవాళ congress పార్టీకి సంబంధించి ఎలక్షన్ లో చెప్పినటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉంది. ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉంది. కానీ పది సంవత్సరాలు పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు అసహనంగా, అహంకారంతో, పరుష పదజాలంతో congress పార్టీని చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి మాట్లాడి మళ్ళీ KCR అయితే లేకపోతే అసలు ముప్పై రెండు మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టినాము, ముప్పై రెండు వాట్సాప్ యూనివర్సిటీలు పెట్టాలంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా అపహాస్యం చేస్తారో ఓటర్లు చూసుకోండి. అలా గతంలో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గ మంత్రి ఈ నియోజకవర్గానికి వస్తే ముందస్తు అరెస్టుల పేరు మీద వందల మందిని ఆఖరికి జిల్లా congress ప్రెసిడెంట్ తో సహా అరెస్ట్ చేసేటువంటి వాతావరణం ఉండే. ఇవాళ congress పార్టీ స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం మా నాయకులే కాదు, టిఆర్ఎస్ బీజేపీ నాయకులను కోరుతానా, మీకేమైనా సమస్య ఉంటే వచ్చి మా ప్రభుత్వం దగ్గర చెప్పుకోండి. మేము అరెస్ట్ చేయం, మేము స్వేచ్ఛగా మీ సమస్యలు ఉంటే చెప్పుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత పది సంవత్సరాలు ఈ ప్రభుత్వ నిరంకుశ విధానాల్లో అరెస్ట్ అయి ఉద్భవించి ఆ మంత్రిని అడ్డుకునే సందర్భంలో అరెస్ట్ అయ్యి బుక్ అయ్యే కేసులన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని తొలగింపజేస్తామన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అవన్నీ అక్రమ కేసులు, వాటి ద్వారా మా కార్యకర్తలు వేధింపబడ్డారు. ఆ కేసులన్నీ తొలగింపబడతాయన్నటువంటి మాట ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్న మాట చెప్తా ఉన్నాం. అంతేకాదు అన్న, congress పార్టీ ప్రజాస్వామిక పార్టీతో పాటుగా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానంలో భాగమైనటువంటి ఆర్టీసీ మహిళలకు ఉచితంగా ప్రయాణం కావచ్చు, పది లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమం కావచ్చు, ఆరు గ్యారంటీలకు సంబంధించి అంత పెద్ద అప్లికేషన్ల ప్రక్రియ జరిగితే ఒక కాడ కూడా దెబ్బకోవడమో లాఠీచార్జ్ కావడమో ఇబ్బంది కలిగినటువంటి అవకాశం లేకుండా కోటి ఐదు లక్షల అప్లికేషన్లు కోటి ఐదు లక్షల అప్లికేషన్ తీసుకొని అంతా కూడా కంప్యూటరీకరణ చేసి రాబోయే కాలం లోపల అందరికీ ఇందిరమ్మ ఇండ్లు, గ్యాస్ సబ్సిడీ, మహాలక్ష్మి పథకము, ఇతర కార్యక్రమాలన్నీ అమలు చేయబోతా ఉన్నాం. ఒకవైపు శాసనసభలో ఈ ప్రభుత్వ వైఖరిని, ప్రభుత్వం ఏ విధంగా ఆర్థికపరమైన అప్పులు చేసింది, రాష్ట్రాన్ని ఏ విధంగా ఎగరగొట్టింది, ఆఖరికి సిరిసిల్ల మున్సిపాలిటీ కరెంటు బిల్లు కట్టలేక కట్టేస్తే చేత చేనేత కార్మికుల బిల్లులు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంటే మీరు సమర్థులు ఎట్లా, మీరు ప్రభుత్వాన్ని నడిపింది ఎట్లా అని అడుగుతా ఉన్నాం. ఇలా కనీసం ఈ రాష్ట్రం మొత్తం మీద చిన్న చిన్న పని చేసుకుంటే వాళ్ళకి బిల్లు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఆఖరికి హాస్టల్లో తిను బండారాలు సప్లై చేసే మెస్ ఛార్జీలకు సంబంధించిన బిల్లు కూడా బాకీ ఉన్నాయి. అందుకే congress పార్టీ రాగానే ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏంటి Telangana ప్రజలు తెలియజేసే విధంగా శ్వేతపత్రాలు ఇచ్చినాం. భయపడ్డారు, అసహనానికి గురైతున్నారు, ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఏం మాట్లాడుతున్నారో తెలుస్తలేదు. ఒక అంటాడు ప్రభుత్వాన్ని కూరుస్తామంటాడు, ఇంకో భారతీయ జనతా పార్టీ ఎంపీ అంటాడు టీఆర్ఎస్ వాళ్ళు మీ ప్రభుత్వాన్ని కూరుస్తారు మీకు తెలుస్తలేదా అంటాడు. ఎవర్రా బాబు వీడు ముట్టేటాడు congress పార్టీని? congress పార్టీ ముట్టే ధైర్యం అవుతుంది. ప్రజాస్వామ్యంగా ప్రజలతో ఎన్నుకోబడి ఈ Telangana నియంతృత్వంలో ఉంది, దాని వద్ద స్వేచ్ఛ తెచ్చుకున్న ఈ congress ప్రభుత్వంలో ప్రజలకు అనుగుణంగా సెక్రటరియట్ పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి సెక్రటరియట్ లో మామూలు ప్రజల సమస్యలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటే, వాళ్ళకుండే అంశాలను ప్రజాపాలన ద్వారా చెప్పుకునే పరిస్థితి ఉంటే మరి ఎందుకు నియంత్రణ? అందుకే ఆ నియంత్రణ చేసి ప్రజాస్వామికంగా పరిపాలన చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మిమ్మల్ని ప్రజలు అసహించుకుంటున్నారు. మీ మాటలను పట్ల చూసి వీళ్ళైనా ప్రజల్ని పరిపాలించిందో అనుకునే పరిస్థితికి వచ్చింది. ఏం మాట్లాడుతారో తెలుస్తలేదు. ఇంతకుముందు మా శ్రీనివాసన్న గారు చెప్పినట్టుగా, మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా అసలు జ్ఞానం ఉండి మాట్లాడుతున్నా, జ్ఞానం విచక్షణ కోల్పోయిండ్రా? విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి మాట్లాడితే ఎందుకు అంత అసహనం, ఫ్రస్ట్రేషన్? నేను ఇవాళ పార్టీ కార్యకర్తగా అంచెలంచెలు ఎదిగి ఇక్కడికి వచ్చాం. పార్టీలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్నాం అందరం కూడా. మీరేమో రాజకీయపరమైన అనుభవం లేకుండా నేరుగా మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మేనేజ్మెంట్ కోటాలో వచ్చి పది సంవత్సరాల మంత్రి మంత్రి దిగిన ఇంకా మనసులో పడుతున్నట్టున్నారు మీకు. అందుకే ఏం పడితే మాట్లాడుతా ఉన్నారు. అధికారం శాశ్వతం కాదు, మీకు కానీ మాకు కానీ తెలుసు. అది మేము ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరిస్తే కంటిన్యూ అవుతాం. మీరు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మాటలకే పరిమితం చేసి ఈ రాష్ట్రాన్ని అప్రమత్తం చేశారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని అక్కడించిండ్రు. అది జాగ్రత్త చూసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఇటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలుగా ఈరోజు congress పార్టీ పట్ల ఆకర్షితులు చేస్తున్న వాళ్ళందరూ కూడా, ఇంకా పాత నుంచి congress నుంచి పోయిన వాళ్ళందరూ కూడా రెండు చేతులు జోడించి ఆహ్వానిస్తా ఉన్నా. రాబోయే కాలంలో కూడా congress పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. congress పార్టీ తప్ప ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి వేరే ప్రజాస్వామికంగా పరిపాలన అందించే పార్టీ ఇంకొకటి కాదని మనం మనం చేస్తా ఉన్నాం. అందుకే వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం. ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా గట్టిగా మహేందర్ రెడ్డి గారి గెలుపుకు, congress గెలుపుకు ఆరు కృషి చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కారణాలు కావచ్చు, లేదా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఓడిపోయినప్పుడు కూడా శాసనసభ్యుడిగా ఆయన ఏం చేసిందో అంతకంటే కూడా మహేందర్ రెడ్డి గారు congress పార్టీ ముఖ్యమంత్రి గారి సహకారంతో డెవలప్మెంట్ చేస్తారని మనం ఈ సందర్భంగా గమనిస్తారు. ఆది శ్రీనివాస్ గారు, విప్ గారు, నేను మంత్రిని ఈ లోక్సభ నియోజకవర్గంలో మిగతా ఇంకా ఇద్దరు శాసనసభ్యులు, ఇంకా ఇద్దరు పొరుగు సర్పంచులు కలిసి కార్యకర్తలంతా ఒక కుటుంబంగా భవిష్యత్తు ఫలితాలను తీసుకొచ్చేందుకు కృషి చేద్దాం. అవి స్థానిక సంస్థలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, సహకార రంగ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ప్రతి ఎన్నికకు అందరం కూడా కష్టపడి ఫలితాలు తెచ్చుకుందామని మనం మనం చేస్తూ మీ ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు. నేను ఆనాడు ఒక కార్యకర్తగా, ఒక ఎన్ఎస్ఏ నాయకుగా ముస్తాబాద్ కావడం ప్రారంభిస్తే మార్కెట్ చైర్మన్ గా వచ్చిన, ఎంపీ వచ్చిన, ఎంపీ ఓడిపోయిన తర్వాత congress వర్కింగ్ ప్రెసిడెంట్ గా వచ్చిన, ధాన్యం కొనుగోలులో కూడా అక్రమాలకు సంబంధించిన అంశం మీద వచ్చిన అనేక సందర్భాలు తిరిగినా ఇవాళ ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వ మంత్రిగా మీ బిడ్డగా మీతో కలిసి పెరిగినటువంటి వాడిగా ఇక్కడికి వచ్చిన చక్రవర్తి గారు కావచ్చు, చాలా మంది మిత్రులు గారు, రాజేందర్ రెడ్డి గారు కావచ్చు, యాభై అందరూ కూడా కలిసి చదువుకొని పెరిగినటువంటి వాళ్ళం. ఆ విధంగా కార్యక్రమం తీసుకోపోతారు. దాని తర్వాత మన తొమ్మిదో ప్యాకేజ్ ఏమో పూర్తి కాలే, పది పదకొండు పన్నెండు అయిపోయినాయి. ఆయన అసమర్థతనా మాదా? నువ్వు అనుకో చూస్తామని చూడనియరు. అటువంటి ప్రాజెక్టును congress పార్టీ త్వరలో పనులు పూర్తి చేసే చర్యలు తీసుకుంది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గర మహేందర్ రెడ్డి గారు, ఆదిత్యనాథ్ గారు, మేము అందరం మాట్లాడి అప్పరమానులు కావచ్చు, కలికోట సూరమ్మ కావచ్చు, దాని తర్వాత గౌరవం కావచ్చు, ఈ యొక్క ప్రాజెక్టులన్నీ పూర్తికి సంబంధించి హామీ తీసుకున్నాం. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా దాని పర్యవేక్షణకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆ సమస్య మీద నాకు అవగాహన ఉంది, మనమే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తుంది కదా, బరాబర్ చేస్తామన్న మాట చెప్పిండ్రు. తప్పకుండా ఆ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత బాధ్యతను మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అన్న వచ్చినప్పుడు పాతికే మిత్రులు అన్న పాతికే మిత్రులు కారు యాక్సిడెంట్ జరిగిన ప్రాంతంలో అక్రమం చేసింది కదా, అది కూడా గుర్తు చేసింది సేమ్ గారు. తొమ్మిదో ప్యాకేజీ తప్పితే పూర్తి చేసి మాట ఇచ్చింది.